Hi hello welcome to our channel. So recent గా జానీ మాస్టర్ గారి వివాదం ఎంతవరకు వెళ్ళిందో మనకు ఆల్రెడీ తెలుసు. నేషనల్ వైడ్ గా ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. అంటే ఒక నేషనల్ వైడ్ అవార్డ్ పొందిన గ్రహీత జానీ మాస్టర్ ఒక కొరియోగ్రాఫర్ ఇలా ఒక అమ్మాయి విషయంలో ఆ, అత్యాచారానికి ట్రై చేశారు, లైంగిక దాడులకి ట్రై చేశారు. అండ్ అది కూడా సెవెన్ ఇయర్స్ నుంచి ఆ అమ్మాయి భరిస్తుంది. సో అందుకని చెప్పి రాయదుర్గంలో పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెట్టింది. బట్ ఆ అమ్మాయి డైరెక్ట్ గా వెళ్లకుండా కాల్ చేసి మాట్లాడి కేసు పెట్టిందని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేశారు. మళ్ళీ జైల్లో పెట్టాక మళ్ళీ బెయిల్ ఇచ్చారు. ఇలా చాలా జరిగినాయి. కానీ ఇప్పుడు దాకా ఏం జరిగింది అన్నది ఎక్కడా కూడా ప్రూఫ్ లేదు. అంటే ప్రూఫ్ లేదు, ఏది ఆయన మీద పడ్డది నింద నిజమే రైట్ రాంగ్. మధ్యలో ఆడియో క్లిప్స్ కూడా చాలా వరకు యూట్యూబ్ లో హల్చల్ అయినాయి. అంటే ఇలా మాట్లాడుకున్నారు, అలా మాట్లాడుకున్నారు, ఆ అమ్మాయి తప్పని కొంతమంది, లేదు జానీ మాస్టర్ తప్పని కొంతమంది. ఇవన్నీ పక్కన పెడితే రీసెంట్ గా నేషనల్ అవార్డ్స్ గురించి అందులో జానీ మాస్టర్ ఉన్నారని చెప్పేసి నేషనల్ అవార్డు ఆయనకు వచ్చిందని బెయిల్ ఇచ్చి మరి ఆ నేషనల్ అవార్డ్స్ కి పంపించారు కోర్టు. కానీ ఇప్పుడు ఆ నేషనల్ అవార్డు క్యాన్సిల్ అయింది. ఆయనకి రావాల్సిన నేషనల్ అవార్డుని నేషనల్ ఎవరైతే ఉన్నారో ఆ టీం క్యాన్సిల్ చేశారు. సో అది ఎంతవరకు నిజం అన్నది ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. మన ఉద్దేశంలో చూసుకుంటే యాజ్ ఏ పబ్లిక్ టాక్ గా చూసుకుంటే జానీ మాస్టర్ ఇలా చేశారు లేదని పక్కన పెడితే నేషనల్ అవార్డు క్యాన్సిల్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
సో మనందరికీ తెలిసిందే జానీ మాస్టర్ ఎంత గ్రేట్ కొరియోగ్రాఫరో. ప్రజెంట్ ఇండియాలో టాప్ ఫైవ్ కొరియోగ్రాఫర్స్లో ఖచ్చితంగా జానీ మాస్టర్ ఉంటారు. అంతటి గ్రేట్ కొరియోగ్రాఫర్ ఆయన. ఆయన కొరియోగ్రఫీలో చేయని వాళ్ళు ఎవరు లేరు, అందరూ మోస్ట్లీ అందరూ చేశారు.
అవును
ఇండియాలో ఉన్నటువంటి స్టార్ హీరోస్, ప్రతి ఊడ్లో ఉన్నటువంటి స్టార్ హీరోస్ అందరూ చేశారు. అంతటి గ్రేట్ కొరియోగ్రాఫర్.
అవును
సో ఆయన పర్సనల్ లైఫ్లో ఏదో చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది, అది పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్ళింది. పోలీసుల దగ్గర ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది కాబట్టి వాళ్ళు రిమాండ్లోకి తీసుకున్నారు. సో వాళ్ళకుండే ప్రూఫ్స్ ఏవో ఉంటే రిమాండ్లో తీసుకున్నారు. రిమాండ్లో తీసుకున్న తర్వాత ఆయనకి ఆయన పిటిషన్ పెట్టి బయటకు వచ్చారు. అంటే నాకు నేషనల్ అవార్డు వచ్చింది, అది తీసుకోవడానికి నేను నాకు బెయిల్ కావాలని ఆయన ఆ బెయిల్ మీద ఆయన బయటకు వచ్చారు. సో నేషనల్ అవార్డు ఆయనకి అంతకుముందే ప్రకటించారు, ధనుష్ అండ్ నిత్య మీనన్ ఆ సాంగ్కి ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది.
అదే ఓకే.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే టాలెంట్ వేరు, పర్సనల్ లైఫ్ వేరు. అంటే నేషనల్ అవార్డు ఇచ్చే జ్యూరీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో మరి దీని క్రైటీరియా ఉండిద్ది, ఏ అవార్డుకైనా సరే క్రైటీరియా ఉండిద్ది. ఆ క్రైటీరియాలో ఆ రూల్ ఏమైనా ఉందా, నేషనల్ అవార్డు తీసుకున్న వాడి మీద కేసులు ఉండకూడదు అది ఇది అని చెప్పేసి ఏదో కేసులు ఉండే ప్రతి ఒక్కరి అంటే ఇప్పుడు దాకా నేషనల్ అవార్డు తీసుకున్న వాళ్ళ మీద అంటే తీసుకోబోయే ముందు ఎవరి దగ్గర లేదని చెప్పేసి ఏమైనా ప్రూఫ్ ఉందా?
ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. అవును,
అంటే చిన్న చిన్న ఏదో ఏదో పరంగా అంటే అంటే ఎంతో మంది తీసుకున్నారు కదా,
ఎందులో ఒక దాంట్లో ఖచ్చితంగా ఒక నెగిటివ్ ఉంటుంది కదా ప్రతి పర్సన్. మెయిన్ మ్యాటర్ అది క్యాన్సిల్ చేయడం పక్కన పెడితే
అంటే ఎంతో మంది నేషనల్ అవార్డు తీసుకుని ఉంటారు. ఒకవేళ నేషనల్ అవార్డు తీసుకున్న తర్వాత వాళ్ళ మీద ఏమైనా కేసు వస్తే నేషనల్ అవార్డు మళ్ళీ లాగేసుకుంటారా? అంటే అది అది
ఆర్ఎల్స్ ఇప్పుడు క్యాన్సిల్ చేశారు, రేపు పొద్దున ఆయన తప్పు చేయలేదు, ఆయన వైపు తప్పు లేదు అని ప్రూఫ్ బయటకు వస్తే మళ్ళీ అదే నేషనల్ అవార్డు తెచ్చి ఇవ్వగలరా? సో అంటే పర్సనల్ గా దాన్ని తీసుకోవాలి.
అంటే అది మరి అది ఏ క్రైటీరియాలోకి వస్తుంది నాకైతే తెలియదు. కానీ అవార్డు అయితే ఆపగలరు కానీ ఆయన టాలెంట్ అయితే ఆపలేరు కదా. అవార్డు కంటే మించింది టాలెంట్. ఆయన టాలెంట్ చూసే కదా అవార్డు వచ్చింది. సో ఫస్ట్ టాలెంటే, primary thing is talent.
ఇప్పుడు ఆయన
So ఆయనకి ఈ అవార్డు కాకపోతే నెక్స్ట్ వేరే అవార్డు ఏదైనా వస్తుంది, దానికి మించినటువంటి అవార్డ్స్ చాలా ఉన్నాయి.
తప్పు చేశారా రైట్ చేశారా అన్న విషయం పక్కన పెడితే ఈ క్లారిటీ లేదు.
అవార్డ్స్ చాలా ఉన్నాయి. అయితే ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆడియో కూడా బయటకు వచ్చింది, మనం అందరం విన్నాం. ఆ అమ్మాయి ఏ ఏ విధంగా మ్యానిపులేట్ చేయాలని చూసిందో మాస్టర్ అని చెప్పేసి.
అవునవును
ఎందుకంటే ఇ- ఇరువురు మధ్య ఏం జరిగిందో వాళ్ళిద్దరికి తప్పితే ప్రపంచానికి తెలియదు.
తెలీదు. అవును.
కోర్టు జడ్జిమెంట్ ఇవ్వకుండా మనం ఏ డిసిషన్ తీసుకోకూడదు. మన నేషనల్ అవార్డు వాళ్ళ క్రైటీరియా ఏంటో తెలియదు, కానీ అలా ప్రకటించిన తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకోవడం అనేది ఒక ఆర్ట్ ని కించపరిచినట్టు ఉంటుంది ఏమో నా పర్సనల్ ఒపీనియన్. సో దీన్ని చాలా మంది ఇండస్ట్రీలో ఒక మాఫియా వెనకుండి నడిపిస్తున్నారు, జానీ మాస్టర్ ని వెనక్కి లాగుతున్నారు, వాళ్ళే కావాలి ఇదంతా చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది మొన్నటిదాకా న్యూస్ లో కూడా ఒక- ఒక ఫ్యామిలీ పేరు వినిపించింది.
ఉమ్.
సో అది ఎవరో ప్రేక్షకులకి బాగా తెలుసు, మనం మెన్షన్ చేయకపోయినా సరే.
ఉమ్.
వాళ్ళు ఎవరైనా సరే అవార్డులు ఆపుతారేమో కానీ వాళ్ళ ఆయనలో ఉన్న టాలెంట్ ని ఆపలేరు.
ఉమ్. లే.
అంటే దాంట్లో ఏ ఏ విధమైనటువంటి జానీ మాస్టర్ మీద కే- పెట్టినటువంటి కేసు అంతా తప్పు, ఆయన సో ఆయన నిర్దోషి అని చెప్పేసి తేలిన తర్వాత ఆయన బయటకు వస్తే ఆయన సినిమాలు ఆయన చేసుకుంటాడు కదా.
ఉమ్.
సో మనం ముందే జడ్జ్ చేసేసి ఇచ్చిన వాటిని క్యాన్సిల్ చేసేసి అలా చేయడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. సో అది ఆర్ట్ కి అ- అగౌరవపరిచినట్టుగా నేను అనుకుంటాను, అది ఏ అవార్డు అయినా సరే. సో ఇది దీని మీద ఒపీనియన్. సో మీరేమనుకుంటున్నారు? మీరు Jani master national award cancel అయిన దాని మీద మీరేమనుకుంటున్నారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.